హాయ్ అండి. ఈ వీడియో వచ్చేసి Unboxing అనమాట. ఇది మనకి వడ్రానం అసలు ఎంత బాగుందో క్వాలిటీ అయితే నిజంగా అసలు అంత బాగుంది. ఇది Unboxing. అసలు మనకి కొరియర్ చేసిన వాళ్ళైతే అది ఓపెన్ చేయడానికే నాకు హాఫ్ అన్ అవర్ టైం పట్టింది. అంత బాగా అయితే ప్యాకింగ్ చేశారు. చూశారు కదా, ఎక్కడ డ్యామేజ్ లేకుండా మొత్తం ర్యాప్ చేశారు బబుల్ ర్యాప్ తోటి. ఎక్కడ ఇంత చిన్న డ్యామేజ్ కూడా లేదు. డ్యామేజ్ ఉంటే కంపల్సరీ 100% రిటర్న్ అవైలబుల్ ఉంటుంది. మన మనీ మనకి బైబ్యాక్ కూడా ఇస్తారనమాట. కస్టమర్ rivew అయితే నిజంగా చాలా బాగుందని చెప్పారు. ఇది అచ్చం మనకి రియల్ gold లాగే ఉంటుంది, అంత బాగుంటుంది క్వాలిటీ. ఒకసారి అయితే చూడండి, ఫ్రంట్ పార్ట్ మంచి హెవీ డిజైన్ తోటి చాలా బాగా ఇచ్చారు. మనకి లక్ష్మీదేవి డాలర్ లాగా వస్తుంది కదా, అలా ఇచ్చారు ఫ్రంట్ పార్ట్ అంతా. నిజంగా క్వాలిటీ మీకే అర్థమవుతుంది అనుకుంటున్నా. బ్యాక్ సైడ్ కూడా చూడండి ఎంత నీట్గా పర్ఫెక్ట్గా ఉందో. వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మన పేజ్ని మర్చిపోకుండా ఫాలో చేయండి. Thank you for watching.